నమస్కారం. మరి నేషనల్ education డే సందర్భంగా నా professional D.Ed diploma education apply చేయడం, అప్పుడు డిఎడ్ నాకు రావడము, ఆ తర్వాత మరి నల్గొండలో 2 ఇయర్స్ నేను డిప్లొమా education డిఎడ్ చేశాను. అక్కడే ఒక హాస్టల్లో ఉండి లైబ్రరీకి వెళ్తూ ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఎప్పుడు కూడా నేను ఒక గైడ్స్ అయితే కొనలేదు. మరి ఏనాడు కూడా పెద్ద బుక్స్ కొనిచ్చే మరి స్తోమత మరి అమ్మ నాన్నలు వాళ్ళకు లేదు. వాళ్ళు కూడా పెద్దగా సరే కొంత డబ్బు ఉన్నా కానీ ఆ గైడ్లు కొనుక్కో, పుస్తకాలు కొనుక్కో అని అంతగా ఇచ్చే వాళ్ళు అయితే కాదు. మరి అలా కష్టపడుతూ నేను సెంట్రల్ లైబ్రరీకి నిరంతరం సైకిల్ మీద వెళ్తూ అక్కడే మరి చదువుకొని డిప్లొమా education డిఎడ్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ కూడా నేను స్పోర్ట్స్లో బాగా ఉండేవాడిని. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా చాలామంది మరి దగ్గర దగ్గర 80 మంది అక్కడ ఉండేవాళ్ళం. అందరితోటి కూడా ఒక మంచి సంబంధాలను మెయింటైన్ చేస్తూ ఇక్కడే 2000 నుంచి 2002లో నేను డిఎడ్ కంప్లీట్ చేసిన తర్వాత మరి ఉద్యోగం కూడా అప్పుడు వెంటనే 2002 డిఎస్సి పడటము, మరి ఆ ఎగ్జామ్ రాయడము, తర్వాత ఉద్యోగం పొందడము, ఇవన్నీ కూడా జరిగినాయి. ఉద్యోగం పొందిన తర్వాతనే డిస్టెన్స్లో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మరి బీఎస్సీ మ్యాథ్స్ మరి డిగ్రీ కంప్లీట్ చేయడం, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ మళ్ళీ బీఈడి కంప్లీట్ చేయడం, మళ్ళీ అంబేద్కర్లో మరి ఎంఏ కంప్లీట్ చేయడం, ఇలా పూర్తిగా నా ఎడ్యుకేషను మరి జాబ్ వచ్చిన తర్వాత కూడా కంప్లీట్ అయింది. ఇది.